టైం రమ్మన్న కూడా టైం బాగా అయింది. మెల్ల మెప్పియాలి. మెప్పించి ఒక పదిహేను ఇరవై నిమిషాలు తీసేస్తే మనకు కూడా మంచిగా ఉంటుంది. మనకు ఎట్లనే తీసేపియాలి, బతున్నాడు ఎట్లనే బతున్నాడు, లేకుంటే మనకి ఏమన్నా ఓపియాలి, ఎట్లనే చేయాలి. సేట్ అయితే లేడు ఇప్పుడు, చూడాలి నిమిషాలు.
నా ఇగో గంట పది నిమిషాలు అయింది.
టైం ఇంద్ర బాగా అయింది ఇంద్ర.
నీ కళ్ళ ముంగటనే పోసే అన్నే.
నిన్న ఈయన ఊకున్నా కానీ ఈ సూర్యుగారా ఏదైనా చూడుగా ఇలా మీ షేట్ ఎట్లా లేడు షేట్ గంట టైం అయింది.
ఏం చూడండి ఇలా.
ఒక తీసేయి కదా, పది నిమిషాలు తీసేయి కదా. మీరు పిట్టప్పటికి మీరే చూద్దాం, నైట్ చూద్దాం రా, నైట్ చూద్దాం అంటున్నా కదా.
ఏ ఏ
పది నిమిషాలు పది నిమిషాలు తీస్తే అయిపోతుంది. మీ షేట్ వెళ్తుంది ఏమన్నా
ఏ తెల్ల జీపీఎస్ ఉన్నది,
జీపీఎస్ ఉంటే మీ షేట్ పోయి అడగకున్నాడు ఏం వెళ్తుంది నీకు.
వాస్తవంగా అనిపిస్తుంది.
టైం బాగా అయింది, వేరే రాయి వేరే చెట్టు తెచ్చి రాయిరా, నీకు కూడా దాచిపెట్టేస్తాడా పోయి. ఓకేనా?
సరే సరే,
చూడు చూడు చూడు, beer night beer.
Okay okay.
అవునే పోసి ఏం చేస్తున్నావే? ఏం అసంతో బాగా ముచ్చట పెడుతున్నావు.
ఏ ఏం లేదు మరి, ఆయన తీసే అంటేనే సేటుకు జీపీఎస్ ఉందని చెప్తున్నా.
ఆ? అవునా? ఏమో మరి నమ్మిపోతే ఎడుకో తెచ్చినట్టే ఉన్నావే పోసి.
ఏం లేదు, తన ఎలాగని అడుగుతుండు.
ఉం? ఆ.
డీజిల్ పోయాంగా ఐదు నిమిషాలు అయింది, బెల్ట్ పోయి ఐదు నిమిషాలు అయింది, దిగవాడు ఐదు నిమిషాలు అయింది.
ఆ. ఆ.
ఆయన పది నిమిషాలు అంటుండు. ఐదు నిమిషాలు మనకే లాభం ఇంకా.
అట్లనా? మరి చెప్పవా పోసి. మరి నేను ముచ్చట మరి ఏమన్నా అడుతుందని చెప్పి నేను టాయిలెట్ కన్నా ఉన్నా చూస్తలే ఉన్నాను నువ్వు.
అవ్వా
ఏమి ముచ్చట అయ్యు.
ఓకే.
సరే పోన్రా, ఓడి కట్ట మనకెందుకు? చెప్పు కట్టం గురించి అల్లాడు ఎందుకురా? చెప్పు, ఐదు నిమిషాలు చెప్పి. అరే అసామి అయ్యా రైతు ఏదున్నా ఇగో పదిహేను నిమిషాలు ఆగింది, నువ్వు పది నిమిషాలు అంటున్నావు, తెలక నువ్వు లడకన మాట్లాడినావు. కానీ ఇగో పదిహేను పదిహేను నిమిషాలు అద్దు, మనకు మనకు చెయ్యని కట్టే మద్దు బామ్మరిది కుల్లా కుల్లా అవసరం లేదు వేసి ఇచ్చేయి అద్దు.
పాపం దిగబట్టి తన బాధ తనకున్నది. సరే ఓకే
ఎందుకంటే రైతు మోసం చేయొద్దు మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో. ఒక పంట పోతే మళ్ళా పంట రై- అదే పంట ఎత్తాడు రైతు. కాబట్టి ఆ రైతును మోసం చేసి మన మీద ముళ్ళు కట్టుకునే అవసరం లేదు. అద్దు బామ్మరిది, అబ్బీర్ నువ్వు దా బామ్మరిది.
ఓకే,
చలో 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 బా, జై రైతన్న.
చలో ఓకే బాబు.
పది నిమిషాలు మాట్లాడుకున్న సేట్ వచ్చింది, ఏం మాట్లాడుతుర్రు అంతా?
ఏ సేటు ఏమంటుండంటే రైతు ఆయింది ఊళ్ళేడు, అది కూడా తీసేయి బామ్మారిది, ఎవరిని ముంచద్దు రైతుని కూడా. డీజిల్ పోసిండు, బెల్ట్ పడిపోయింది అన్నావు కదా, ఆయన పది నిమిషాలు అంటుండు తెలక, పదిహేను నిమిషాలు తీసేసి చెప్పు, వాస్తవంగా ఇంకోళ్ళని ముంచుడు అవసరం లేదని మా సేటు మంచిగా చెప్తుండు. మరి నాకు అదే అన్న పదిహేను నిమిషాలు తీసేసిన, డీజిల్ పోయంగా అయింది, ఐదు నిమిషాలు బెల్ట్ పడిపోయింది, దివాడ్డది, నీకు బాధలు నువ్వు ఉన్నావు దివాడ్డది అని తీసేసిన అన్న, నిన్ను ముంచితే నాకేం రాదు, పదిహేను నిమిషాలు తీసేసి ఇగో చిట్టేసి ఇస్తున్నా తీసుకో.
అవునారా
ఓకే.
అవునారా, thank you రా భయ్. మీలాంటి వాళ్ళు ఉండాలిరా భయ్. మాలాంటి రైతుల కష్టాలు ఎప్పుడు ఎదుర్కొంటారు రైతు.
అదే
ఒక ఐదు నిమిషాలు ఎక్క ఎక్క చేసినా కానీ చేయడం బతకర్రా రైతుల గురించి. మీలాంటి వాళ్ళు ఉంటే సలాం రా మీకు.
అదే సేటే చెప్పిండే. ఓకే అన్న,
మీ సేటుకు నీకు.
ఓకే అన్న.
బురద నుండి.
బువ్వా తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, నువ్వు సల్లగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా, మా అన్న దాతవు.